Welcome back to our channel Rathna's kitchen. Paneer కర్రీకి కావాల్సిన పదార్థాలు: 4 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, paneer, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు టమాటా ప్యూరీ చేయడానికి టమాటాలను కట్ చేసి మిక్సీలో వేసి మిక్స్ చేయండి. ప్యూరీ అయిన తర్వాత paneer తీసుకొని క్యూబ్స్లా కట్ చేసి పక్కన పెట్టండి. గోరువెచ్చని నీళ్ళల్లో పన్నీర్ని వేసుకోండి. ఉల్లిపాయల్ని తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టండి. పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. నూనె పోసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోండి. వేసిన తర్వాత పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలను వేసి కరివేపాకు వేసి కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత గుప్పెడంత కసూరి మేతి చేతుల్లోకి తీసుకొని నలిపి వెయ్యండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపి మూత వేసి పెట్టండి 2 నిమిషాల వరకు. 2 నిమిషాలు అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలపండి. కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కలపండి. కలిపిన తరువాత 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసి బాగా కలపండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకొని కలపండి.
కలిపిన తర్వాత మూత వేసి 5 నిమిషాల వరకు పెట్టండి. 5 నిమిషాల తరువాత మూత తీసి టీ గ్లాస్ అంత నీళ్లు పోసి కలపండి. పోసి కలిపిన తర్వాత మూత వేసి పెట్టండి 2 నిమిషాల వరకు. ఆ తర్వాత వాటర్లో ఉన్న పన్నీర్ని తీసి వేయండి. ఇప్పుడు మళ్ళీ టీ గ్లాస్ అంత నీళ్లు పోసుకొని కలపండి. కలిపిన తర్వాత మూత వేసి 5 నిమిషాల వరకు పెట్టండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి గుప్పెడంత కొత్తిమీర సన్నగా తరిగి వేయండి. వేసిన తర్వాత కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పిన్ చేసి చెప్పండి. Thanks for watching this video. Please like, share and subscribe to our channel Rathna's Kitchen.